మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్షెట్టిపేట వారి ఆధ్వర్యంలో జన్మదినం సందర్భంగా కుట్టు మిషన్ మరియు వంట సామాగ్రి అందజేయడం జరిగింది. హైదరాబాద్ వాస్తవ్యులు కావూరి సుజన తులసిరామ్ గారి అబ్బాయి అనూప్ సాయి జన్మదినం కావున లక్షెట్టిపేట పట్టణానికి చెందిన మన్నే కమలా ప్రశాంత్ గారులకు కుట్టు మిషన్ అందజేయడం జరిగింది. మరియు ఇటీకియాలకు చెందిన నస్పూరి పద్మ గారి ఇల్లు సిలిండర్ పేలి కాల్పోయిన సందర్భంగా వారికి వంట సామాగ్రి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం అధ్యక్షుడు పాటిబండ్ల శ్రీరామ్మూర్తి గారి ఆధ్వర్యంలో జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు నార్ల సుమతి, నరేంద్ర ప్రభాకర్, నరేంద్ర భీమన్న, నల్మాస్ ధనలక్ష్మి శ్రీనివాస్, కొంచర్ల ప్రసాద్, భువనగిరి విజయలక్ష్మి, సామ రాజేందర్, కె హరిణి పాల్గొన్నారు.
అందరికీ సాయిరాం నమస్కారం. ఈరోజు మన లక్ష్మీపేట మండలంలోని ఇటిక్యాల గ్రామంలో మొన్న ఈ మధ్య అనుకోకుండా current gas cylinder gas cylinder వల్ల ఈ ప్రమాదం సంభవించింది. అందుకని మేము ఒక వారం రోజుల క్రితం మా శివసాయి గణేష్ సేవా సమితి గ్రూప్ తరఫున అందరం వెళ్ళి చూసి వచ్చాం. చూసి వచ్చినాక కొంచెం మా తరఫున ఏదో ఒకటి ఇవ్వాలని కొద్దిగా ఈ కాన్సెప్ట్ మీద వాళ్ళకి వంట పాత్రలు మా శివసాయి గణేష్ తరఫున ఈరోజు ఇవ్వాలనుకున్నాం. రెండు రోజులు ఇద్దాం అనుకుంటే కుదరలేదు. ఈరోజు వాళ్ళకి ఆ వంట పాత్రలు అందజేద్దామని నిర్ణయించుకున్నాం. అలాగే వాళ్ళకి ఈరోజు ఆ వంట పాత్రలు ఇస్తున్నాము. ఇంకోటి రెండోది, ఈరోజు మన లక్ష్మీపేట మండలం లక్ష్మీపేట గ్రామం ప్రశాంత్ మన్నే ప్రశాంత్ భార్య కమల వాళ్ళకి ఒక కుట్టు మిషన్ కూడా ఇవ్వాలనుకున్నాం మన సేవా సమితి తరఫున. ఎందుకంటే వాళ్ళతో కొంచెం నిరుపేద కుటుంబం, వాళ్ళిద్దరూ కొద్దిగా పిల్లలు షాపుల్లో పనిచేసుకునేటట్టు వాళ్ళు కూడా ఈ కుట్టు మిషన్ వల్ల ఒక పది రూపాయలు సంపాదించాలని కోరుకుంటున్నాము. ఆ పది రూపాయలు కొంచెం ఉపాధి అవుద్దని ఆలోచన ఈ కుట్టు మిషన్ వేయడానికి కారణం ఏంటంటే దాదాపుగా ఇప్పటికి మేము ఒక ఇరవై ఐదు కుట్టు మిషన్లు ఇచ్చాము మా సేవా సమితి తరఫున. అలాగే ఈ కుట్టు మిషన్ ద్వారా కొంచెం ఉపాధి ఉంటుందని ఆలోచన ఈ కుట్టు మిషన్లు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమంలో మేము ఫస్ట్ ముందు ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ సాయిరాం.
గ్రూపులో దాదాపు ఆగస్టు ఆగస్టు ఫస్ట్ నుంచి చేరాను. వారి యొక్క ఏదైతే సేవా భావితాలు చాలా బాగా అనిపించాయి.
అందులో దాదాపు ఒక నూరు మంది నూరు నూట యాభై మంది గ్రూప్ ఉన్నారు. అందులో నేను చేరడం కూడా నా భాగ్యం అనుకున్నాను. ఎందుకంటే ఇలాంటి అవకాశము నాకు ఈ ఏజ్లో కలవడము ఆ పోయిన భగవంతుని యొక్క కృపనే, పూర్వజన్మ సుకృతమే. మనము ఎన్ని చేసినా కానీ ఏది చేయకున్నా కానీ ఒక మానవునికి మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అందుకొరకు ఇలాంటి సేవలు మనం చేస్తే సరే, తర్వాత జరిగేది ఏమో మనకు అవసరం లేదు, కానీ ఇప్పుడు మాత్రం మన మనస్సు కూడా ప్రశాంతమవుతుంది. త్యాగం వల్ల తృప్తి కూడా దొరుకుతుంది మనిషికి. అందుకొరకు నేను ఇలాంటి సేవలు వారు చేసేటువంటి దాదాపు ఒక యాభై అరవై సేవలు చేశారు. అవి కూడా చాలా బాగా అనిపించాయి. నేను వారితో నా లైఫ్ స్టైల్ మొత్తం కూడా వారు ఎంతవరకు చేస్తేనే అంతవరకు నేను ఉండాలని నా కోరిక ఉన్నది. సాయిరామ్.
సేవా సంస్థ అధ్యక్షురాలుగా మేము చేసే సేవలు అందరూ మెచ్చి మా యొక్క అందరి దీవెనలు ఉండాలని చెప్పేసి ప్రతి పేద విద్యార్థులు కానీ, పేదవాళ్ళు కానీ, ఇల్లు కాలిపోయిన వాళ్ళు కానీ, ఉపాధి పొందే వాళ్ళు కానీ హెల్ప్ చేస్తామని మేము ప్రామిస్.
సేవా సమితి సభ్యులు మేము ప్రతి కార్యక్రమానికి ముందుండి ఏ కార్యక్రమమైనా చేయాలని కోరుకుంటున్నాము. ఈ శివసాయి గణేష్ సేవా సమితిలో కుట్టు మిషన్లు, ఇల్లు కాలిపోయిన వాళ్ళకు, నిరుపేద కుటుంబాలకు, తర్వాత వంట సామాగ్రి అన్నీ అందజేస్తున్నాం.
అధ్యక్షుల గారి శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో మా అధ్యక్షుల వారు ఎంతో కృషి వలన నూట యాభై మంది ఇప్పటికి నూట యాభై మంది మా సభ్యులమైన ప్రతి ఒక్కరు ఆయనకు ఎంతో సహకరిస్తున్నాం. ఆయన కూడా మాకు మమ్మల్ని అడగంది ఏం చేయలేరు. ఇప్పుడు ఇటుకల్లో మొన్న సిలిండర్ వేలి మొత్తం ఇల్లు కాలిపోయింది. మొన్న మొత్తం మీద కప్పు కూడా రేకు కూడా పగిలిపోయింది. అందుకోసం తీసుకుపోయి ఇచ్చిన తర్వాత ఒకటే మాట సార్, వంట పాత్రలు ఇచ్చేద్దామని చెప్పారు. ఇప్పుడు ఆ వంట పాత్రలు ఇస్తున్నాము. మాది స్టార్ట్ అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది. స్టార్టింగ్ మాది ముప్పై మందితోటి అక్షరాభ్యాసంతో స్టార్ట్ చేసినాం. ముప్పై మంది అనేది నూట యాభై మంది అయింది అక్షరాభ్యాసం. అప్పటి నుండి ఇప్పటి వరకు నిరంతరాయంగా జరుగుతూనే ఉన్నది. ఇలా జరగాలని కోరుకుంటున్నాం.